Hi friends, welcome back to KVH news channel. నా పేరు వంశీ అండి. మీరు చూస్తున్నారు KVH news channel. మీ ఇలాగే మీ పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, లేదా పొట్టు ఇలాంటివి ఏదైనా కూడా మీరు అమ్మాలి అనుకున్నప్పుడు మా ఛానల్ పెట్టాలి అనుకుంటే, సో నా ఛానల్ ఓపెన్ చేసినట్లే టైటిల్ దగ్గర నా నెంబర్ అయితే వస్తుందండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేనైతే యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుందండి. సో ఓకే, ఇప్పుడు మనం వీడియోలో కనబడుతుంది కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పొట్టేలు పిల్లలు వచ్చేసి మొత్తం 50 ఉన్నాయండి. ఇది కృష్ణమూర్తి అన్నగారు రైతు వచ్చేసి జత వచ్చేసి 11,000 చెప్పినాడండి. బాగానే ఉండే. ఒక్కొక్కటి వచ్చేసి 12 కేజీల నుంచి 15 కేజీల లోపల అయితే ఉందంట పొట్టేలు పిల్లలు. మొత్తం అన్నీ కలిసి ఒక 50 ఉన్నాయంట గైస్, 50 ఉన్నాయంట. జత వచ్చేసి 11,000 చెప్పినారు. అనంతపూర్ డిస్టిక్, ఉడిపిరికొండ విలేజ్, కూడేరు మండలం అండి. ఇక్కడ నేను అడ్రస్ కూడా ఇస్తాను, టైటిల్ పైన ఇస్తాను చూడండి. అక్కడ అన్న కూడా నెంబర్ కూడా టైటిల్ దగ్గర అయితే ఇస్తానండి. అన్న నెంబర్కి వెళ్ళి మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే, మీకు నచ్చినట్లయితే మీరు అన్న కాంటాక్ట్ అయ్యి అడగండి. అన్న అయితే 11,000 అయితే చెప్పినారండి. బాగున్నాయి పొట్టేలు పిల్లలు, అన్నీ ఎర్రవే అనమాట. చూడండి, వీడియోలు అన్నీ కనబడుతున్నాయి కదా, చూడండి అన్న అన్నీ చూపిస్తారు అక్కడ మీకు. సో అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. సో మీరైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీ అన్న కాంటాక్ట్ అయ్యి తొందరగా కాల్ చేసి మాట్లాడితే అన్న అయితే మీకు పెట్టడం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇలాగే మీ దగ్గర కూడా ఇంకా ఏమైనా ఉంటే నాకు అన్ని పెట్టండి గైస్. ఎవరైనా కూడా నాకు అన్ని వాట్సాప్లో సెండ్ చేయగలిగితే నేనైతే యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇలా పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ అన్నీ కూడా నేను యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. చూడండి, అన్న ఈ కృష్ణమూర్తి అన్న గారు పొట్టేలు పిల్లలు 50 ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి 12 కేజీల నుంచి 15 కేజీల లోపల అయితే ఉందండి. జత వచ్చేసి 11,000 అయితే చెప్పినారు. అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండల్, ఉడిపిరికొండ విలేజ్ అండి. Okay friends, bye.